అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మొన్నటికి మొన్న ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరంపై రష్యా విరుచుకుపడింది. అక్కడ ఉన్నటువంటి కీలకమైన ఆస్తుపాస్తులతో పాటు కొంత ప్రాణ నష్టాన్ని కూడా కలిగించింది. దానికి ప్రతీకార చర్యగా ఈరోజు ఉక్రెయిన్ రష్యా రాజధానిపై విరుచుకుపడుతోంది. 75 డ్రోన్లతో భారీ స్థాయిలో దాడి చేసింది ఉక్రెయిన్. మొన్నటికి మొన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రయాణిస్తున్నటువంటి విమానాన్ని టార్గెట్గా చేసినటువంటి జెలెన్స్కీ పుతిన్నే బలి తీసుకునే విధంగా తన చర్యలున్నాయి. ఇప్పుడు జెలెన్స్కీని మట్టుబెట్టే విధంగా రష్యా పావులు కదుపుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచ యుద్ధానికి దారితీస్తోందా? ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయి? ప్రపంచవ్యాప్తంగా అశాంతి నెలకొనడానికి ఏంటి కారణం? డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఎస్, కీవ్ నగరంపై రష్యా దాడి చేసింది, ఆస్తులు ధ్వంసం చేసింది, ఉక్రెయిన్కి భారీ నష్టాన్ని మిగిల్చింది. దానికి ముందు ఉక్రెయిన్ కూడా రష్యా భూభాగంపై నుంచి దాడి చేసిన సంఘటన మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ రష్యా దాడి తర్వాత ప్రతీకార చర్యగా జెలెన్స్కీ పావులు కదుపుతా ఉన్నారు. రష్యా రాజధాని మాస్కోపై ఉక్రెయిన్ భీకర దాడి కొనసాగుతుంది. దాదాపుగా 75 డ్రోన్లతో ఒక భారీ దాడినే చేసింది. ఎలా చూడాలన్నా?
ఎస్, నువ్వు చెప్పినట్టు 75 డ్రోన్లతో ఉక్రెయిన్ రష్యా మీదకి దాడికి ప్రయత్నం చేసింది, దాడి చేయలేదు.
ఎస్.
రష్యా చెప్తుంది ఆ 75 డ్రోన్లను కూడా రష్యా భూభాగాన్ని తాకక ముందే ధ్వంసం చేశామని రష్యా చెప్తోంది. మొత్తానికి ఉక్రెయిన్ అయితే ప్రయత్నం చేసింది.
ఓకే.
అదే విధంగా రష్యా ఉక్రెయిన్ మీద విరుచుకు పడతా ఉంది. ఉక్రెయిన్ కూడా చెప్తా ఉంది 20 మిసైల్స్ పంపించింది, దాదాపు 19 ధ్వంసం చేసాం, ఒక్క మిసైల్ మాత్రమే మా దేశంలోకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది అనేటువంటిది, నష్టాన్ని చేకూర్చింది అనేటువంటిది ఉక్రెయిన్ చెప్తా ఉంది. తర్వాత దాదాపు ఒక 500 డ్రోన్లతో రష్యా ఉక్రెయిన్ మీద విరుచుకుపడింది. ప్రధానంగా కీవ్ నగరాన్ని టార్గెట్ చేస్తూ ధ్వంసాన్ని అంటే విధ్వంసాన్ని సృష్టిస్తుంది రష్యా.
అవును.
అయితే ఈ మధ్యకాలంలో మనం చూసింది ఏంటంటే పుతిన్ కింగ్ కోబ్రా అంటారు. అంటే ఒక్కసారి పగబట్టాడు అంటే అంత ఈజీగా వదలడు. కోబ్రా ఏం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో సప్త సముద్రాలు దాటైనా వచ్చి కాటేస్తుంది అంటారు. ఇప్పుడు పుతిన్ అలాంటి మైండ్ సెట్ ఉన్నాడు అనేది ప్రపంచంలో జియో పాలిటిక్స్లో ఉన్నటువంటి పేరు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పుతిన్ నన్ను చంపాలని చూసినటువంటి జెలెన్స్కీ మీద ఖచ్చితంగా రివర్స్ పంచ్ ఉండాలి, అంటే జెలెన్స్కీని మట్టు పెట్టాలి అనే ఆలోచనతో ఉన్నాడు అనేటువంటిది వినపడుతోంది.
ఓకే.
జెలెన్స్కీని మరి ఎట్ట మట్టు పెడతాడు అనేది తెలియదు, కానీ ఇంకా ప్లాన్ ఆఫ్ యాక్షన్ బయటికి రావట్లేదు. కానీ ఆ విధంగా పావులు కదుపుతున్నాడు జెలెన్స్కీ టార్గెట్గా. జెలెన్స్కీ ఇంటి సరిహద్దుల్లో కూడా డ్రోన్ల దాడికి రష్యా దిగింది, మిసైల్ దాడికి రష్యా దిగింది. ఇప్పటికే ఇంటర్నేషనల్ మీడియా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఇంట్లో జెలెన్స్కీ ఉన్నాడా లేదా ఇంకా వేరే ప్రాంతంలో జెలెన్స్కీ ఉన్నాడో తెలియదు. ఎందుకంటే యుద్ధం జరుగుతున్నప్పుడు అధ్యక్షులు ఎప్పటికప్పుడు ప్లేసులు మారుస్తుంటారు, ఒకే ప్లేస్లో ఉండరు. ఎందుకు? సహజంగా పుతిన్ని టార్గెట్ చేసుకుని జెలెన్స్కీ ఏ రకంగా దాడి చేశాడో జెలెన్స్కీని టార్గెట్ చేసుకుని రష్యా కూడా అదే రకంగా దాడి చేసిందని వాళ్ళకి ఊహ ఇంటెలిజెన్స్ నివేదికలు ఉంటాయి కదా.
ఓకే.
సో ప్లేసులు మారుస్తుంటారు సహజంగా. కాబట్టి ఎక్కడున్నాడో కరెక్ట్గా ఇంకా ఐడెంటిఫికేషన్ లేదు. కానీ మొత్తంగా జెలెన్స్కీని టార్గెట్గా యుద్ధం నడపాలి, జెలెన్స్కీని అంతమొందించాలి. ఇంతకాలం యుద్ధం కొనసాగటానికి కానీ, మొండిగా పోవటానికి కానీ, మూర్ఖంగా పోవటానికి కానీ కారణం జెలెన్స్కీ. ఉక్రెయిన్ ప్రజలు యుద్ధాన్ని కోరుకోవట్లేదు, కానీ జెలెన్స్కీ కోరుకుంటున్నాడు అనేటువంటిది పుతిన్ యొక్క ప్రగాఢమైనటువంటి భావన.
ఓకే.
రెండోది, యూరప్తో చేతులు కలిపి, అంతకుముందు అమెరికాతో కూడా చేతులు కలిపి పెద్ద ఎత్తున ఉక్రెయిన్ వనరులన్నీ వాళ్ళకప్పు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు ఆయుధాలు తీసుకొచ్చేసి ఇన్నాళ్ళుగా యుద్ధం కొనసాగిస్తున్నాడు జెలెన్స్కీ. ఒక రకంగా ఉక్రెయిన్లో ఉన్నటువంటి వనరులన్నీ కూడా అమెరికాకు అప్పచెప్పాడు. మొన్న ట్రంప్తో మినర్వా డీల్ అదే జరిగింది. ఆ డీల్ చేసి అంటే ఆ మొత్తం వనరులు అప్పచెప్పి పెద్ద ఎత్తున డబ్బులు పట్టుకొచ్చుకుంటున్నాడు, ఆయుధాలు కొనుక్కుంటున్నాడు, నా మీద దండయాత్ర చేస్తూ ఉన్నాడు.
అవును.
నా మీద దండయాత్ర చేస్తున్నటువంటి ఆయుధాలన్నీ కూడా అమెరికా ఇచ్చినాయో యూరప్ ఇచ్చినాయో, ఉక్రెయిన్ అయితే కాదు అనేటువంటిది. అంటే రష్యాకేమో సొంత ఆయుధాలు, వాళ్ళ సొంత శక్తి, సొంత టెక్నాలజీ, అది పెద్ద దేశం కూడా వాస్తవానికి.
ఓకే.
కానీ ఇప్పుడు రష్యా ఆ రకంగా భావిస్తుంది. ఇప్పుడు ఈ జెలెన్స్కీ అనే వ్యక్తిని మట్టు పెడితే నా మీదే ప్రయోగం చేశారు, నన్నే చంపే ప్రయత్నం చేశారు కాబట్టి రివర్స్ పంచ్ ఇచ్చి తీరాలి అనేటువంటి దాన్ని పుతిన్ బలంగా విశ్వసిస్తున్నాడని చెప్పేసి, ఆ రకంగా ప్లాన్ చేస్తున్నాడని చెప్పేసి వార్తా కథనాలు అందుతున్నాయి.
ఓకే.
వాస్తవానికి నేను గత 2-3 రోజులుగా వీడియోలు కూడా చేశాను. నిజానికి పుతిన్ ఇప్పుడు ఉక్రెయిన్ కంటే యూరప్ని టార్గెట్ చేసుకున్నాడు, లండన్ నగరాన్ని టార్గెట్ చేశాడు అనేటువంటి వీడియోలు కూడా గతంలో చేశాను. ఎందుకు చేశాను అంటే అప్పుడు యూరప్ ఉక్రెయిన్ మీద ఎందుకంటే ఫస్ట్ ఉక్రెయిన్ 117 డ్రోన్లతోటి రష్యా మీద దాడి చేసింది కదా, తర్వాత రష్యా ఎయిర్ బేస్ సిస్టమ్ ధ్వంసం చేసింది, తర్వాత రష్యా సంబంధించిన 41 యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది, రష్యాకి లక్షల కోట్ల రూపాయల నష్టం వచ్చింది, పుతిన్నే చంపడానికి ప్రయత్నం చేసింది, ఇవన్నీ తెలుసు కదా.
దాడి చేసింది. అవును. అవును. అవును.
సో దీనికి రివర్స్ పంచి ఉక్రెయిన్ మీద ఇద్దామని రష్యా భావిస్తుంటారు. ఉక్రెయిన్ మీద కనుక ఇస్తే మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, మా నాటో దళాలు వస్తాయి యుద్ధంలో కానీ యూరోప్ హెచ్చరించింది. అంటే అమెరికా ఇండైరెక్ట్గా ఉంది, యూరోప్ మాత్రం మేము డైరెక్ట్గా రంగంలో దిగుతాం అన్నది. యూరోప్ డైరెక్ట్గా రంగంలో దిగుతా అని అనగానే పుతిన్ ఏమన్నాడు, మీ సంగతి కూడా చూస్తా, మీరు డైరెక్ట్గా వస్తే మీ సంగతి కూడా చూస్తా. యూరోప్ అనుకుంది ఏంటంటే మేము ఇలా వార్నింగ్ ఇస్తే రష్యా తగ్గిద్ది, ఎందుకంటే నాటో దళాలు వస్తే యుద్ధం అలా ఇలా ఉండదు, అది ప్రపంచ యుద్ధంగా మారింది. అదే ఒక్క ఉక్రెయిన్తోనే ఇన్ని సంవత్సరాలు యుద్ధం చేస్తుంది, డైరెక్ట్గా మాతో యుద్ధం చేస్తా మేము అనగానే ప్రతీకార దాడి ఆపిద్ది, ఏమి ఆలోచించదు, ప్రతీకార దాడి చేయదు, భయపడిద్ది రష్యా అని యూరోప్ అనుకుంది. కానీ పుతిన్ భయపడే రకం కాదు.
ఓకే.
ప్రతిదాడి స్టార్ట్ చేశాడు. ఉక్రెయిన్ మీద జరుగుతూ ఉంది, ఉక్రెయిన్ మీద విధ్వంసం జరుగుతుంది, ఉక్రెయిన్ మీద ప్రాణ నష్టం జరుగుతూ ఉంది.
ఓకే.
మొన్న ఇంకా కరెక్ట్ లెక్క రావాల్సింది కానీ 3 రోజుల క్రితమే మనం విన్న వార్త ఏంది, 1450 మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయారు అనేటువంటి.
దాదాపుగా సైనికులు చనిపోయారు. అవును.
ఇంకా ఈ 3 రోజులు ఎంతమంది చనిపోయారు అనేటువంటి లెక్క రావట్లేదు, లెక్క అంటే చెప్పట్లేదు కూడా, ఎవరికి వాళ్ళు చెప్పట్లేదు, దాచుకుంటున్నారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళ దేశం పరువు సంబంధించిన విషయం కాబట్టి బయటకు ఎక్కడ చెప్పట్లేదు. కానీ ఏది ఏమైనా రష్యా ప్రతిదాడి చేస్తూ ఉంది. కానీ యూరోప్ మాత్రం అప్పుడు కామెంట్ చేసినట్టుగా యుద్ధంలోకి రాలేదు, డైరెక్ట్గా రంగంలో దిగలేదు.
ఓకే.
ఎందుకు దిగలేదు? యూరోప్ కూడా ఇంటెలిజెన్స్ నివేదికలు ఉన్నాయి. మనం డైరెక్ట్గా కనుక యుద్ధంలో దిగితే రష్యా వచ్చి మన మీద కూడా దాడి చేసింది, ప్లాన్ చేసి పెట్టుకుంది.
ఓకే.
లండన్ నగరం మీద యుద్ధం చేయటానికి, బాంబులు విసరటానికి, మిసైల్స్తో దాడి చేయటానికి, అవసరమైతే అణు ఆ యుద్ధాన్ని కూడా స్టార్ట్ చేయడానికి రష్యా సిద్ధపడి ఉంది అన్నది యూరప్.
అవును. అంటే ఇక్కడ రష్యా న్యూక్లియర్ బాంబుతో ఉక్రెయిన్ పై దాడి చేస్తే ఇక ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయినట్టే అని ఒక మాట వినిపిస్తుంది.
లేదు, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇవన్నీ ఉట్టి మాటలు. ఉక్రెయిన్ మీద రష్యా అంత ఈజీగా అణుబాంబులు వదలదు.
ఓకే.
ఉక్రెయిన్ ఎప్పటికైనా నా భూభాగం అనుకుంటుంది రష్యా. అది ఒకప్పుడు సోవియట్ యూనియన్లో భాగం, తర్వాత సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత సపరేట్ దేశం అయింది. ఎప్పటికైనా అక్కడ ఎక్కువ మంది ఉంది, 50% పైగా రష్యన్ భాష మాట్లాడేవాళ్ళు. కాబట్టి ఆ దేశం మీదకి అణుబాంబులు వదులుదామని రష్యా అనుకోవట్లేదు. ఇవన్నీ ఉట్టి వార్తలు.
ఓకే.
ఇలా మాట్లాడితే ఎక్కువ మందిలో జనం రీచ్ అయిద్దని అణుబాంబులు అనే పేరు పెడుతున్నారు. కానీ ఆ మాటకు వస్తే అణుయుద్ధం అంటూ స్టార్ట్ చేస్తే రష్యా యూరోప్ మీద స్టార్ట్ చేస్తుంది, అంతేగాని ఉక్రెయిన్ మీద చేయదు.
ఓకే.
ఉక్రెయిన్ మీద చేసే కాడికి వస్తే ఇన్నాళ్ళు ఆగిద్దా? ఎప్పుడో వేసి ఉంటారు కదా, 2 సంవత్సరాల క్రితం నుంచి యుద్ధం నడుస్తుంది కదా.
రైట్.
2022 నుంచి యుద్ధం నడుస్తుంది, ఇప్పుడు 2025లో ఉన్నాం మనం. 2 year దాటిపోయింది, థర్డ్ ఇయర్ నడుస్తుంది. ఈ 3 సంవత్సరాల కాలంలో ఏదో ఒకటైనా అణుబాంబు వేయకపోదా?
అవును.
కానీ ఉక్రెయిన్ మీద అణుబాంబులు వెయ్యాలని కానీ, న్యూక్లియర్ యుద్ధం ప్రకటించాలని కానీ రష్యా అనుకోవటం లేదు.
ఓకే.
రష్యా అనుకుంటుంది ఏంటంటే డైరెక్ట్గా యుద్ధంలో కనుక, ఇప్పుడంతా ఇండైరెక్ట్గా వస్తున్నారు యూరప్ కానీ అమెరికా కానీ, ఐదారు ఇచ్చి డబ్బులు ఇచ్చి యుద్ధం చేపిస్తున్నారు. కానీ డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తే మాత్రం యూరోప్ మీద మాత్రం వేసే అవకాశం ఉంటుంది.
రైట్.
అది లండన్ నగరం మీద ప్రధానంగా చేసే అవకాశం ఉంటుంది.
రైట్. సో మొత్తానికి ఉక్రెయిన్, రష్యా దేశాలు తమ సొంత రాజధానుల పైన ఒక దేశం పైన ఇంకొక దేశం విపరీతమైన దాడులకు తెగబడుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు రష్యాకి ఇటు ఉక్రెయిన్కి భారీగా ప్రాణ నష్టం సంభవిస్తూ ఉంది, ఆస్తి నష్టం సంభవిస్తూ ఉంది. ఇంత పెద్ద రష్యాతో, ఇంత పెద్ద సెక్యూరిటీ పర్పస్ ఉన్నటువంటి రష్యాతోనే పోటీ పడుతుంది ఉక్రెయిన్. ఉక్రెయిన్కి అటుపక్క బ్రిటన్ నుంచి, అమెరికా నుంచి సపోర్ట్ లభిస్తుంది. మరోపక్క అమెరికా మీరు పిల్లలాగా కొట్టుకొని చావండి అంటూ ఆ సపోర్ట్ను వెనక్కి తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి చూడాలి భవిష్యత్తులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకెంత భీకర స్థాయికి చేరుతుందో వేచి చూడాలి.